ఎనిమిది గంటల్లో దూసుకెళ్లవచ్చు. ప్రారంభానికి సిద్ధమవుతున్న గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే మూడు వందల అరవై ఐదు బీజీ ఆంధ్ర Telangana ను కలుపుతూ నిర్మిస్తున్న గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే పచ్చని పొలాలు, ప్రకృతిని ఆస్వాదిస్తూ ప్రయాణం సాగించే అవకాశం. ఆంధ్ర Telangana ను కలుపుతూ కేంద్రం నిర్మిస్తున్న గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే మూడు వందల అరవై ఐదు బీజీ ప్రారంభానికి సిద్ధమవుతుంది. ఇప్పటికే నిర్మాణం పూర్తి కావాల్సి ఉన్న భూసేకరణలో జాప్యం, అధిక వర్షాలతో నిర్మాణం పూర్తి కాలేదు. ఖమ్మం దేవరపల్లి మధ్య నూట అరవై రెండు కిలోమీటర్ల మేర నిర్మిస్తున్న ఈ రహదారి మిగతా వాటికంటే పూర్తి భిన్నమైంది. పచ్చని పొలాల మధ్యలో నుంచి ప్రకృతిని ఆస్వాదిస్తూ ప్రయాణం సాగించవచ్చు. ఈ రహదారి నిర్మాణం పూర్తి అయితే హైదరాబాద్ విశాఖ మధ్య విజయవాడ వెళ్లకుండానే రై రై మంటూ దూసుకెళ్లవచ్చు. హైదరాబాద్ నుంచి విశాఖ మధ్య నూట ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం తగ్గించడానికి మూడేళ్ల క్రితం ఖమ్మం నుంచి ప్రస్తుత తూర్పుగోదావరి జిల్లా, పూర్వపు పశ్చిమ గోదావరి జిల్లా దేవరపల్లి వరకు గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ జాతీయ రహదారి నిర్మాణం చేపట్టారు. దేవరపల్లి తల్లాడ జాతీయ రహదారి డైమండ్ జంక్షన్ రెండు కిలోమీటర్ల దూరంలో గ్రీన్ఫీల్డ్ హైవే ప్రారంభమవుతుంది. నూట అరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న నాలుగు వరుసల గ్రీన్ఫీల్డ్ హైవే మూడు వందల అరవై ఐదును పచ్చని పొలాల మధ్య ఏర్పాటు చేస్తున్నారు. సుమారు నాలుగు వేల ఆరు వందల తొమ్మిది కోట్ల రూపాయలతో నిర్మించే ఈ రోడ్డుకు ముప్పై ఒక్క గ్రామాల్లో పంతొమ్మిది వందల తొంభై ఆరు ఎకరాలను కేంద్ర ప్రభుత్వం సేకరించింది. తూర్పుగోదావరి జిల్లా పరిధిలో యాభై ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్ల మేర ఈ రహదారిని విస్తరిస్తుంది. దీనిని రెండు ప్రాజెక్టులుగా చేపట్టారు. గత ఏడాది డిసెంబర్ నాటికి నిర్మాణం పూర్తి కావాల్సి ఉంది. మొదటి ప్రాజెక్టులో తొంభై శాతం పనులు పూర్తవగా రెండో ప్రాజెక్టులో డెబ్బై శాతం మాత్రమే చేశారు. ఇంకా మూడు కిలోమీటర్ల మేర అసలు రహదారి పనులు మొదలు పెట్టలేదు. భూసేకరణ అంశం కొలిక్కి రాకపోవడంతో మూడు కిలోమీటర్ల పనులు నిలిచిపోయాయి. ఖమ్మం దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ జాతీయ రహదారిని హైదరాబాద్ విశాఖ మధ్య దూరం తగ్గించేందుకు ప్రధానంగా నిర్మిస్తున్న హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్లాలంటే ఆరు వందల డెబ్బై ఆరు కిలోమీటర్లు పన్నెండు గంటల పాటు ప్రయాణించాలి. ప్రధానంగా విజయవాడ మీదుగా వెళ్లాల్సి ఉంటుంది. ఈ నూతన రహదారి పూర్తయితే విజయవాడ వెళ్లకుండానే సుమారు నూట ఇరవై ఐదు కిలోమీటర్ల మేర దూరం తగ్గుతుంది. ఎనిమిది గంటల్లోనే విశాఖ నుంచి హైదరాబాదు చేరుకోవచ్చు. నాలుగు లైన్ల యాక్సెస్ కంట్రోల్ జాతీయ రహదారి నూట అరవై రెండు కిలోమీటర్ల దూరంలో కేవలం ఎనిమిది ఎనిమిది చోట్ల మాత్రమే దీనిపై ప్రవేశించడానికి వీలుంది. Telangana లోని ఖమ్మం, వైరా, కల్లూరు, సత్తుపల్లి, ఏపీలో తిరువూరు, జంగారెడ్డిగూడెం, గురవాయిగూడెం, దేవరపల్లి వద్ద మాత్రమే ఈ రహదారిపైకి రావడానికి అనుసంధానం రహదారులు ఏర్పాటు చేశారు. Andhra Pradesh పరిధిలో నాలుగు చోట్ల టోల్ ప్లాజాలు, విశ్రాంతి కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారు.
మూడు కిలోమీటర్ల పరిధిలో భూసేకరణ అంశం కొలిక్కి వస్తే అక్కడ కూడా నిర్మాణం చేపట్టి రహదారిని ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. నూట అరవై ఐదు కిలోమీటర్ల మేర పొడవు, నూట పదిహేడు అండర్పాస్లను, ముప్పై మూడు కలవట్లను, తొమ్మిది భారీ వంతెనలతో రయ్యమంటూ వాహనాలు దూసుకెళ్లేందుకు ఖమ్మం దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ జాతీయ రహదారి వేగంగా ముస్తాబవుతుంది. అందుబాటులోకి తీసుకువచ్చేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు. అసలు ఇది స్వరూపం. ఖమ్మం గ్రామీణ మండలం తల్లాడుపాడు వద్ద గ్రీన్ఫీల్డ్ జాతీయ రహదారి ప్రారంభమవుతుంది. ఎన్బి మూడు వందల అరవై ఐదు బీజీ పేరిట నూట అరవై ఐదు కిలోమీటర్ల మేర రోడ్డు నిర్మాణం పనులు సాగుతున్నాయి. ఈ ప్రాజెక్టు కోసం కేంద్ర ప్రభుత్వం మూడు వేల ఐదు వందల డెబ్బై మూడు కోట్లు వెచ్చిస్తుంది. మొత్తం మీద ఐదు ప్యాకేజీలుగా విభజించి పనులు చేపడుతుంది. Telangana లో తల్లంపాడు నుంచి వైరా మండలం సోమవారపాడు వరకు మొదటి ప్యాకేజీ ముప్పై మూడు కిలోమీటర్ల మేర ఇరవై ఐదు కిలోమీటర్లు, రెండో ప్యాకేజీ సోమవారం నుంచి చింతగూడెం వరకు ఇరవై తొమ్మిది కిలోమీటర్లలో ఇరవై మూడు కిలోమీటర్లు, మూడో ప్యాకేజీ చింతగూడెం నుంచి రేచర్ల వరకు నలభై రెండు కిలోమీటర్లలో ముప్పై ఐదు కిలోమీటర్ల పనులు పూర్తయ్యాయి. మిగిలిన కొద్దిమేర పనులు శరవేగంగా సాగుతున్నాయి. ఈ మూడు ప్యాకేజీల కోసం రెండు వేల రెండు వందల పదమూడు పాయింట్ తొంభై ఒక్క కోట్లు వెచ్చించనున్నారు. వైరా నదిపై వంతెనగా ఖమ్మం అర్బన్ పరిధిలోని వెంకటగిరి రైల్వే క్రాసింగ్ వద్ద వంతెన, దంసలాపురం ఎగ్జిట్ ఏర్పాటు పనులు పూర్తి కావాల్సి ఉంది. విన్స్ వేల్డ్ పరిధిలో Telangana లో ఎనిమిది చోట్ల, ఏపీలో నాలుగు చోట్ల ఎంట్రీ ఎగ్జిట్లు పాయింట్లు నిర్మిస్తున్నారు. హైదరాబాద్ నుంచి విశాఖ ఐదు గంటల సమయం ఆదా. గ్రీన్ఫీల్డ్ జాతీయ రహదారి Telangana ఏపీ మధ్య రాకపోకలు సులభతరం చేసుకునేందుకు హైదరాబాద్ నుంచి వచ్చే వాహనాలు విజయవాడ వైపు వెళ్లకుండా సూర్యాపేట, ఖమ్మం, దేవరపల్లి మీదుగా రాజమహేంద్రవరం, విశాఖ, కాకినాడలకు చేరుకోవచ్చు. విశాఖ రాజమహేంద్రవరం నుంచి హైదరాబాద్ వెళ్లే వాహనాలు కోదాడ వైపు వెళ్లకుండా ఖమ్మం మీదుగా రాకపోకలు సాగిస్తున్నాయి. కాకినాడ, విశాఖ పోర్టులకు వేగంగా సరుకు రవాణా చేసే అవకాశం ఉంది. తద్వారా హైదరాబాద్ నుంచి విశాఖకు సుమారు ఐదు గంటల సమయం ఆదా అవుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో ఈ రహదారి నిర్మాణం పనులు ప్రారంభమయ్యాయి. ఈ రహదారి పూర్తి అయితే ప్రయాణికులకు ఎంతో సౌకర్యంగా ఉంటుందని, మరి ముఖ్యంగా టూ వీలర్కి అవకాశం లేదని, త్రీ వీలర్స్ కూడా అవకాశం లేదని, ఫోర్ వీలర్కి ఆ పైన వాహనాలకు మాత్రమే ఈ రహదారి ఉపయోగపడుతుంది. ఇది నేటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. ధన్యవాదాలతో మీ కుటుంబరావు.